పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number nine seven zero double three six nine one one two one seven eight nine three four three four nine zero nine. ఘనంగా శ్రీశ్రీశ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గరుక్మంతుడి విగ్రహ ప్రతిష్ట. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక ఎన్జిఓస్ కాలనీ వద్ద ఫిరంగి కొండపై వెలసి ఉన్న శ్రీ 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 గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు ఆధ్వర్యంలో పండితులు ఇరగవరపు సతీష్ శర్మ చేతుల మీదుగా గరుక్మంతుడి విగ్రహ ప్రతిష్ట ఘనంగా జరిగింది. ఆదివారం నాడు యంత్ర ప్రతిష్ట, గరుక్మంతుడికి పంచామృతాలతో అభిషేకం, ఆదివారం రాత్రి హోమం మరియు ఈ రోజు అనగా సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు గరుక్మంతుడి విగ్రహ ప్రతిష్ట ఘనంగా జరిపించారు. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు దంపతులు, శివ సత్యవాణి దంపతులు, ప్రసాద్ స్వాతి దంపతులు, జగదీష్ దేవి దంపతులు, కుమార్ సిరి దంపతులు, మన్మథరావు తదితర కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోవింద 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 గోవింద.
శ్రీ శ్రీనివాసుండ అల శ్రీనివాసుడ శ్రీ వెంకటారమణ గోవింద.
గోవింద గోవింద గోవింద.
ఏడు కొండల పైన ఏటేట ఉత్సవం జరిగే మహోత్సవం బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.